ఈ మీనరాశి వారికి ఆగస్టు నెల ఫలితం చూస్తే స్త్రీలతో తగాదాలు అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి, కలహం. కాబట్టి ఒక విషయం గుర్తుపెట్టుకోండి, స్త్రీల హృదయం నవనీతం, గట్టిపడిందా దాని ముందు వజ్రం కూడా పనికిరాదు అనే సామెత గుర్తుపెట్టుకోండి. అందుచేత ఆ స్త్రీల హృదయంతో ఆటలాడకండి, కలహాలకి తావివ్వద్దు. చెడు లక్షణాలు కలిగిన స్నేహం అనర్థదాయకం. సత్సాంగత్యము సంగించి మది ఆస్వాదింపగా చేసి, సత్సాంగత్యం వల్లనే మంచివాళ్ళుగా మారతాడు మానవుడు. కాబట్టి సత్సాంగత్యం చేయండి. అధిక ధనవ్యయం కాకుండా జాగ్రత్త పడాలి. కుటుంబ ప్రమాద హేతువులు అనేటువంటి లేకుండా చూసుకోండి. మీరు కనుక చెడు సాహసం చేస్తే ఏ గంజాయో అలవాటైందంటే జైల్లో కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందున రాష్ట్ర ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరిస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ రాశి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చెడు సాహసాలు చేయొద్దని మనవి చేస్తున్నాను. బంధుమిత్రుల ఈసడింపులు ఉంటాయి. తలవని తలంపుగా రుణదాతల ఒత్తిడి ఎక్కువైతుంది. శత్రువుల వల్ల ఇబ్బందులు వస్తాయి. అధికార చికాకులు కూడా కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి మీనరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీటన్నిటి నుంచి రక్షణ కోసం వీళ్ళు ఏం చేయాలంటే రామ్ రామాయ నమః, మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశక శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం దాసేమే ప్రభో అనే మంత్రాన్ని పఠించాలి. ఎరుపు రంగు దుస్తులు, వెల్లుల్లిపాయ జేబులో పెట్టుకోవటం, ఏ పనికి బయలుదేరి వెళ్ళినా శని ఆది సోమవారాలు వెళ్ళటం. వీరు లక్కీ నెంబర్ 3గా చూసుకోండి. మీనరాశి వారు ఈ ఇత్యాది విషయాలు పాటిస్తే సర్వే సర్వత్రా సుఖం జరుగుతుంది.